Hi all, welcome to my channel YC Sriya Vlogs. రీసెంట్గా నేను ఆలు చిప్స్ చూపించాను కదా, ఇప్పుడు ఉప్మా రవ్వతోని వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. మన కారంకి సరిపడా పచ్చిమిర్చి, జీలకర్ర, నువ్వులు అలాగే సాల్ట్ తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 8 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. మీరు రవ్వ 2 గ్లాసెస్ అయితే 16 గ్లాసెస్, అలా గ్లాస్ కానీ కప్పు కానీ మెజర్మెంట్స్తో తీసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి 16 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మంచిగా బాయిల్ అయ్యేంత లోపు మనం పచ్చిమిర్చిని పేస్ట్ చేసేసుకొని పెట్టేసుకుందాము. వాటర్ బాగా మసిలిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ అలాగే మన సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. నువ్వులు కూడా వేసేసుకోండి వాటర్లోనే. నువ్వులు వేయించాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి.
ఈ వడియాలు ఎవరైనా సరే ఈజీగా పెట్టొచ్చు.
ఓన్లీ కప్పు మెజర్మెంట్స్తో చెప్తున్నాను, అందుకే మీకు ఈజీగా ఉండడానికి. ఒక కప్పుకి 8 కప్స్ వాటర్, అదే గ్లాస్ అయితే 1 గ్లాస్కి 8 గ్లాసెస్ వాటర్. సాల్ట్ ఒక్కటి కొంచెం తక్కువ వేసుకోండి ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే. ఇప్పుడు రవ్వని వేస్తూ స్లోగా కలిపేస్తూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఒక గ్లాస్తోని మనము ఉప్మా రవ్వ వేస్తూ ఉండండి, ఇంకొక చేయితోని గంటతోని ఇలా తిప్పుతూ ఉండండి. అప్పుడు మీకు ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది.
ఇలా మీరు ప్రాసెస్ తెలిసింది కదా, మెజర్మెంట్తో సహా ఎన్ని కేజెస్ అంటే అన్ని కేజెస్ పెట్టుకోవచ్చు.
చాలా ఈజీ అండి పెట్టడము. వడియాలు రావు మాకు, పేరెంట్స్ పెట్టి పంపించాలి అలా ఏం లేదు. ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టడం కంటే కాటన్ క్లాత్ కానీ లేదా కాటన్ శారీస్ ఉంటాయి కదా, దాని మీద వేసుకున్నా సరిపోద్ది. ప్లాస్టిక్ మీద మాత్రం అవాయిడ్ చేయండి. ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావాలి, మరీ థిక్గా ఉండొద్దు, ఎందుకంటే మనం పెట్టేలోపు చల్లారుతూ ఉంటుంది కదా, ఇంకా ఎక్కువ థిక్గా అవుతుంది. నేను మీకు చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో కూడా. చాలా అంటే చాలా ఈజీ అండి, ఎవరైనా పెట్టేసుకోవచ్చు. మనం పప్పుచారు అలాంటి ఫ్రై కర్రీస్ చేసినప్పుడు ఈ వడియాలు లంచ్కు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మనకు 1 ఇయర్ 2 ఇయర్స్ పాటు హ్యాపీగా నిలవ ఉంటాయి. నేను పొటాటో చిప్స్ కూడా ఎలా చేయాలో చూపించాను, అవి కూడా 1 ఇయర్ పాటు నిలవ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మెయిన్గా కిడ్స్కి చాలా బాగా నచ్చుతాయి.
బయట మార్కెట్లో కొనుక్కునేవి అన్హైజీనిక్గా చేస్తారు కాబట్టి మనం ఇంట్లోనే చక్కగా ఇలా ఎండకి ఒక హాఫ్ డే పాటు ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది.
ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా వడియాల రెసిపీస్ నేను పోస్ట్ చేస్తుంటాను.
థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకోండి. దీన్ని రిమూవ్ చేయడానికి కొంచెం క్లాత్ని తడిపేసుకోండి. తడిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉంచేసుకోండి. ఇలా జస్ట్ వాటర్ని స్ప్రింకిల్ చేయండి, సరిపోతుంది. ఎక్కువగా వాటర్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వదిలేస్తే అవి నానుతాయి కాబట్టి మనం సింపుల్గా ఇలా చేయితోనంటే వచ్చేస్తాయి. వాటర్ ఖచ్చితంగా వేసే తీయండి, లేదంటే ఇరిగిపోతాయి, రావు కూడా. చూస్తున్నారు కదా, తడిపేశాక ఇలా ఈజీగా వచ్చేస్తాయి.
ఇలా తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. వీటన్నిటిని బాల్కనీలోనే ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ కానీ లేదా టవల్ మీద ఆరబెట్టేసుకోండి. ఒక 1-2 అవర్స్ సరిపోతుంది. ఎండకి చాలా మంచిగా డ్రై అయిపోతాయి.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
నేను ఇలా ప్లేట్లోనే పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా, మంచిగా డ్రై అయిపోయాయి.
వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేశాక ఇలా ఉంటాయి, చాలా క్రిస్పీగా మంచిగా వస్తాయి. Thanks for watching.